రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మునగ ప్లాంటేషన్ నేను జూన్లో వేసాను. మూడు అడుగులు నాలుగు నాలుగు అడుగులు వచ్చింది మునగ. కానీ నేను మునగ వేసింది ఫస్ట్ టైం వేసాను. ఫస్ట్ టైం వేసాను కానీ నాకు మునగ ఎలా సాగు చేయాలో తెలియదు. రైతు సోదరులు ముందు వేసిన వాళ్ళు ఉంటే నాకు కొంచెం చెప్పగలరు. నేను గత పదేళ్ళుగా పది పదిహేను ఏళ్ళుగా బయట పనిచేశాను. నేను వ్యవసాయం చేయడం ఫస్ట్ టైం ఇది. ఒక రెండు ఎకరాలలో మునగ సాగు చేస్తున్నాను. మందులు ఎలా కొట్టాలో తెలియదు, మా స్నేహితుల ద్వారా తెలుసుకున్నాను. ఇది మందు కూడా నా పైన మొహం పైన పడుతుంది. నాకు తీయడం అంటే కొట్టడానికి కూడా సరిగ్గా రాదు. ఇప్పుడిప్పుడే పని నేర్చుకుంటున్నా. ఇప్పటికీ సెవెన్ మంత్స్ అవుతుంది అనుకుంటా ఈ మునగ ప్లాంట్ వేసి. ఎవరన్నా మన సోదరులు హెల్ప్ చేయగలరు నాకు. ఇది ఎక్కడ అమ్మాలని కూడా నాకు తెలియదు, అంటే మార్కెటింగ్ కూడా తెలియదు. వేసాను మొత్తం మీద. మా ఫీల్డ్ ఆఫీసర్ నర్సింగ్ సార్ ఉంటాడు, అతన్ని సూచనల మేరకు నేను ఈ ప్లాంట్ వేయడం జరిగింది. మనకి ప్లాంట్ కూడా ప్రభుత్వం నుంచే వచ్చింది. ప్రభుత్వము ఎంతో ఇలాంటి మంచి పనులు చేస్తున్నందుకు ప్రభుత్వానికి కూడా మంచి ధన్యవాదాలు. ఇంకేదన్నా మన వీడియో చూసే వాళ్ళు చెప్పండి, ఏదన్నా సలహాలు చెప్పండి. నేను నాకు తెలియదు, ఎంత తెలిసినా ఏం చేసినా ఒక సలహా తీసుకోవడం అనేది చాలా ఉత్తమమైనది. దయచేసి సలహాలు చెప్పండి. ఇది ఫస్ట్ టైం వేసాను కాబట్టి ఎక్కడ అమ్మాలా ఏంది అని. మన విలేజ్ వచ్చేసి ఇక్కడ రంగారెడ్డి డిస్టిక్ చేవెళ్ల కాన్స్టిట్యున్సీ.
చేవెళ్ల కాన్స్టిట్యున్సీ, శంకర్పల్లి మండలం, పర్వేద విలేజ్ అండి మాది. ఇగో ఇట్లా గడ్డి మందు కూడా కొట్టలేదు ఇందులో, గడ్డి అలాగే ఉంది. అంటే మనకు అనేది మునగ తోటలో ఇది పూత రావడానికని మన ఫర్టిలైజర్లు ఇచ్చారు.
ఓకే. ఆహా. అంటే ఇది పురుగు మందు కోసమా?
ఇదేంది ఫుల్
పురుగు మందులు పూత కోసం.
పూత పూత రావడానికి, పూత కాత రావడానికి.
ఓకే.
అంటే పూత వచ్చింది రాలిపోదు, మళ్ళీ కొత్తగా రావడానికి.
ఓకే. అంటే ఇక్కడ మునగలో ఎక్కువగా శాతం చీడపీడలు అనేవి ఎక్కువ ఉంటాయి, తెగుళ్ళు అనేవి ఎక్కువ వస్తుంటాయి. ఈ ఆకు అనేది ఎల్లో కలర్ లోకి చేంజ్ అయింది. ఇగో ఎల్లో కలర్ లోకి చేంజ్ అయింది.
దానికి ఏం మందు కొట్టాలో కూడా అర్థం కాదు మనకు.
ఈ ఎల్లో కలర్ చేంజ్ కావడానికి కూడా ఇది పనిచేస్తుందా? కొంతమంది ఇప్పుడు ఫస్ట్ టైం నువ్వు వ్యవసాయం చేయడం అంటున్నావు కదా.
ఫస్ట్ టైం చేస్తున్నా వ్యవసాయం, పది పదిహేను ఏళ్ళు అవుతుంది నేను చేయక, చేనులకు అడుగు పెట్టలే.
ఉమ్, అదే కాబట్టి వేరే ఫీల్డ్ నుంచి వ్యవసాయంలోకి యువత రావాలి కాబట్టి ఈ యువతను ఎంకరేజ్ చేయడానికి మీరు ఇట్లాంటి వ్యవసాయాన్ని ఎంకరేజ్ చేయాలంటే వేరే వాళ్ళు నీకు ఏమైనా సజెషన్స్ ఇస్తుండాలి.
సో నాకు సజెషన్స్ కావాలంతే, సజెషన్స్ అయితే మనం చేసుకుంటాం. ఇప్పటికీ రెండు ఎకరాల్లో సాగు చేస్తున్నా. ఇప్పటి వరకు అయితే ఒక నాకైతే ఒక ట్వంటీ థౌసండ్ వరకు ఖర్చు వచ్చింది, ఇరవై వేలకు, అంటే ఇరవై ఎకరాలలో.
ట్వంటీ థౌ రెండు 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 ఎకరాలకు నీకు ఇరవై వేల ఖర్చు మాత్రం వచ్చింది ఇప్పటి వరకు.
ఇంకెక్కువ కూడా రావచ్చు కానీ లెక్కలు గుర్తులేవు,
ఓకే ఓకే. అయితే మునగ తోట సాగు అనేది చాలా అద్భుతమైనటువంటిది. ఇవి చాలా అంటే ఈజీ మెథడ్. మనమే ఒక ట్రిల్లర్ ద్వారా కానీ ఏం ద్వారా కానీ కలుపు తీయడం ఈజీ, కానీ ఇందులో చీడపీడలు నివారించడానికి మాత్రమే నీకు అనుభవం లేదు, అంతే కదా?
అనుభవం లేదు, అనుభవం లేదు.
అదే
మళ్ళీ మార్కెట్లో కూడా అనుభవం లేదు,
అంటే వాళ్ళే వచ్చి తీసుకెళ్తారా, నువ్వు మార్కెట్కి తీసుకెళ్ళాలా అనేది కూడా తెలియదు తెలియదు.
నాకు ఏం తెలియదు. స్నేహితుల ద్వారా మునగ ప్లాంట్ వేసి బాగుంటుంది, దానికి బాగుంటుంది అంటే నేను వ్యవసాయం చేయడానికి కొంచెం ముందుకు వచ్చి, ఇక్కడ కూడా మంచి వాతావరణం ఉంది, మంచి వాతావరణం, చేనులో పని చేస్తుంటే అసలు ఎంత అద్భుతంగా ఉందో.
ఉమ్. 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 వేరే పనుల కంటే వ్యవసాయం అనేది చాలా మంచిదే.
ఏ టెన్షన్స్ ఏం
కాబట్టి మంచి అంటే మంచి దశకు వచ్చింది మునగ అనేది, ఇప్పుడే పూత దశకు వచ్చినట్టుంది. కాబట్టి మనం ఇప్పుడు ఎలాంటి ఎలాంటి మందులు వాడాలో తెలియదు కాబట్టి మనం agriculture ఆఫీసర్స్ని కానీ కొద్దిగా అనుభవం ఉన్నటువంటి రైతులను అడిగి ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మునగలు అనేది చూడాలి. ఇగో ఇక్కడ ఈ దశకు వచ్చింది, పూత దశకు వచ్చింది మునగ అనేది. ఇగో ఇక్కడ ఇగో అన్ని పూతలు పూత పూతలు వస్తున్నాయి.
ఈడ పెట్టుకాక, ఈడ పెట్టు, జూమ్ తీసుకురా, ఇటు తీసుకురా.
ఇగో ఈ స్టేజ్లో వాడాల్సినటువంటి మందులు ఏంటి, వీటికి ఎలా ఎలాంటి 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 మందులు వాడాలి.
ఇంకో ఈ మంది ఇచ్చారు మనకు, ఒకసారి ఇది పెట్టుకోక, అది
మొత్తం చెట్టు మొత్తం పూత వచ్చేసింది. ఇగో మొత్తం ఇక్కడ చూడు, ఇగో ఇక్కడ వరకు ఇక్కడ ఇగో పూత మొత్తం, ఇగో నల్ల పేను కూడా తగులుతుంది, బూజులు కూడా వస్తున్నాయి కొద్దిగా.
దానికి పెయిన్ కూడా వచ్చినట్టు నన్ను
ఈ శిలీంధ్రాలు అంటారు వీటిని. శిలీంధ్రాల తెగుళ్ళకి ఎలాంటివి వాడాలి అనేది కూడా మనకు అవగాహన లేదు.
అవగాహన లేదు.
కొద్దిగా ఎల్లో కలర్ లోకి చేంజ్ అవుతుంది. ఇగో ఈ ఆకు అనేది ఎల్లో కలర్ లోకి చేంజ్ అవుతుంది.
పోసినా కూడా వృధా వృధా వెళ్ళిపోతున్నాయి. ఇందులో యాభై ఎంఎల్ పోయమన్నాడు ఫర్టిలైజర్ అతను. ముందు తీసుకురా. పురుగు మందుకు పురుగు అంటున్నా, అర్థమవుతలేదు నాకు. ఇట్లా చేసుకోవాలి ఇక. గర్లకి నడుచుకుంటూ పోవాలంటే వాళ్ళ పాములు వచ్చినా ఏం వచ్చినా ఏం చేయలేము. ఇట్లా ఒక ఎకరా అయిపోయింది, ఇంకొక దాంట్లోకి వెళ్తున్నాం మందు కొట్టడానికి. మా కాక మాత్రం వీడియో తీయడానికి చాలా కష్టపడుతున్నాను. ఇక్కడ ఇందులో వన్ ఎకరా ఉంది. ఈ వన్ ఎకరాలో ఇప్పుడు ఆ చెట్లు అప్పుడే ఇవన్నీ ఒకటేసారి వేసాం విత్తనాలు. ఇవి చూడండి, ఒక అడుగు మాత్రమే పైకి లేచినాయి. ఒక అడుగు లేదా రెండు అడుగులు ఉండొచ్చు. ఎంత అంతే. ఇది బరక భూమి. ఇది ఈ బరక భూమిలో వేళ్ళు లోపలికి దిగక ఇట్లా చిన్నగా అయిపోయినాయి. అవి నల్ల రాగడి భూమి, నల్ల భూమి కాబట్టి భూమి అనేది లూజుగా ఉంది అది. అందుకోసం అది బాగా పెద్దగా పెరిగినాయి. ఇవేమో అసలు పెరగట్లేదు, చిన్నగా ఉన్నాయి, ఇలాగే ఉన్నాయి. గడ్డి కూడా బాగానే అవుతుంది అంతా. అలం పెరిగింది బాగా. ఏం చేయాలని అర్థం అవుతలేదు.
గడ్డి పెరిగింది బాగా. కానీ ఒక్క పంట ఉన్నప్పుడు ఇందులో రెండో పంట వేయకూడదు. రెండో పంట వేస్తే ఏమవుతుందంటే చెట్టు పెరగదు. అది కూడా ఒక కారణమే. మనము అక్కడ చూడండి, ఇందులో ఒక హాఫ్ ఎకరా టమాటా వేసాను. టమాటా వేసినంత దూరం అసలు చెట్లు మొత్తం అలాగే ఉన్నాయి. ఒక్కసారి అటు చూపించు కాక టమాటా చెట్లు, టమాటా చెట్లు చూపించు. చూడండి, టమాటా అది మొత్తం పెరిగిపోయింది. టమాటా వేసినందుకు కలవనికి రాలేదు, గడ్డి మందులు కొట్టలేదు, అలాగే ఉన్నాయి. అందుకే ఒక చేనులో ఒకటే పంట మాత్రమే వేయాలి, రెండో పంట వేయకూడదు. చాలా చిన్నగా ఉన్నాయి చెట్లు. పదిహేను పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు అవుతుంది వ్యవసాయం చేయక. ఈసారి వేస్తున్నా. ఇదివరకు నాన్ననే చూసుకునేవాడు. నాన్నగారి హెల్ప్ తోటే ఇదంతా చేస్తున్నాను. అలా చేయాలి ఇలా చేయాలని చెప్తున్నాడు. నాకు కూడా చాలా హెల్ప్ చేస్తున్నాడు. అట్లా కాదురా ఇట్లా కాదురా అని బాగా చెప్తున్నాడు. నాన్నగారి సహాయం చాలా ఉంది నాకు. స్నేహితుల సహాయం కూడా బాగానే ఉంది. ఆర్థికంగా కూడా బాగా లేదు.